హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Mokshi vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే సేమియా. చాలా సింపుల్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ఈజీగా పది నిమిషాల్లో చేసి పెట్టేయచ్చండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పంచదార, సేమియా, పంచదార హండ్రెడ్ గ్రామ్స్, సేమియా హండ్రెడ్ గ్రామ్స్ అండి. సగ్గు బియ్యం, నేను పెద్ద సగ్గు బియ్యం అయితే తీసుకున్నాను. జీడిపప్పు, జీడిపప్పు కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. ఒక అర లీటర్ పాలు, చిక్కటి పాలండి, వాటర్ అయితే కలపలేదు నేను. అలాగే పచ్చి పాలండి, ఇవి కాసిన పాలు కాదు. మనం ముందుగా తీసుకున్న సగ్గుబియ్యంలో కొంచెం వాటర్ వేసుకుని ఇలా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఖాళీగా ఉండే గిన్నె అయితే పెట్టుకున్నానండి. మనం తీసుకున్న అర లీటర్ పాలు అందులో వేసుకున్నాను. అర లీటర్ పాలులోకి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. అవి చిక్కని పాలు కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. మనం పాలు కాగేలోపు డ్రై ఫ్రూట్స్ అండ్ సేమియా అయితే నేతిలో ఇలా వేపుకోవాలండి. ఇలా కొద్దిగా జీడిపప్పు వేపుకుని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అదే నెయ్యిలో ఇలా సేమియా కూడా వేసుకుని అవి కూడా వేపుకోవాలి. కొద్దిగా ఈ కలర్లో వేగితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇలా పాలు పొంగిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం అయితే ఇందులో వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం పెద్దవి తీసుకున్నాను కాబట్టి ముందుగా నానబెట్టుకున్నానండి. అదే చిన్నవి అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. సేమియా ఈ కలర్లో వేగితే సరిపోతాయండి. ఇప్పుడు ఆ పాలలో ఈ సేమియా కూడా మొత్తం వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. సగ్గుబియ్యం మనం ముందే నానబెట్టుకున్నాం కాబట్టి అవి కూడా త్వరగానే ఉడికిపోతాయండి. నెక్స్ట్ నేను జీడిపప్పు పౌడర్ చేసుకున్నానండి. కొద్దిగా జీడిపప్పు, పచ్చి జీడిపప్పు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇలా పౌడర్లా చేసుకున్నాను. ఈ పౌడర్ని ఇప్పుడు ఈ సేమియా కొద్దిగా ఉడికిన తర్వాత దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పు పౌడర్ వేయడం వల్ల ఈ సేమియా అనేది త్వరగా చిక్కబడదండి. నెక్స్ట్ పంచదార కూడా వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ జీడిపప్పు పౌడర్ వేసుకోవడం వల్ల సేమియా అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం ఉడకనివ్వాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. సేమియా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని చెప్పండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Bye friends.